ఇవాళ ఒక మూట కట్టుకొని వచ్చాను. ఈ మూట చూస్తే ఎవరైనా దేవుడికి ఏమైనా ఇది పెట్టామా, దాని పేరేంటి, ముడి కట్టామా లేకపోతే మీదు కట్టామా అనుకుంటారు. కానీ ఇది మా అమ్మాయి కోసం చేసిన ఉగ్గుకి సంబంధించినది అనమాట. సో ఇంతకీ Uggu అంటే ఏమిటి? బయట మార్కెట్లో మనకి సెరిలాక్ అని దొరుకుతుంది కదండి, అదే ఫారెక్స్ సెరిలాక్ మనకు చిన్నప్పుడు పెట్టారు, చాలామందికి తెలియదు. మా అమ్మని మీకు కూడా పెట్టేశాము అని. బట్ దాంట్లో షుగర్స్ ఉంటాయని మన ఇండియాలో తప్ప చాలా అదర్ కంట్రీస్లో బ్యాన్ చేసేసారు. మన కంట్రీలో ఇంకా చేయలేదు. బట్ తరతరాలుగా అమ్మమ్మలు నానమ్మలు ఎప్పుడో, అంటే ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్ళి సెరిలాక్ కొనేసుకుంటున్నారు, ఎక్కువ డబ్బులు లేని వాళ్ళు ఇంట్లో ఇలా Uggu తయారు చేసుకునేవారు అనమాట. కానీ అదే ఎంతో పోషకాలతో నిండి ఉన్న baby food అనేది ఇప్పుడిప్పుడే ప్రచ ప్రచారణలోకి వస్తుంది. ఇంత తెలుగు మాట్లాడాను కదా బాబోయ్. సో ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తోంది అనమాట. సో నేను మాత్రం మా పెద్దమ్మాయికి కూడా ఉగ్గే పెట్టాను. ఇప్పుడు చిన్నదాని కోసం Uggu పెడుతున్నాను. కాకపోతే ఈసారి Uggu మాత్రం మా అమ్మ చేసి పెట్టింది. లాస్ట్ టైం మా అత్తయ్య కొన్నిసార్లు, నేను కొన్నిసార్లు చేసుకున్నాను. పూర్వి పెద్ద అంత ఇష్టంగా తినలేదు, నాకు పెద్దగా అప్పుడు రాలేదనమాట. ఈసారి నేను మా అమ్మని అడిగా, నాకు కూడా తెలియదు. ఈ బ్యాచ్ మాత్రం నేను చేస్తున్నాను, ఎవ్రీ బ్యాచ్ మా అమ్మే చేసిస్తుంది. సో ఈ Uggu మా అమ్మాయి తింటుందో తినదో, ఒక్కొక్కసారి చెయ్యి మహత్యం ఉంటుంది కదా. సో ఈ Uggu బేసిక్గా ఎలా తయారు చేసుకోవాలి, వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఒక్కసారి మీ కిచెన్లో ఉన్నాయా లేవా చూసి రండి.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.
ఇప్పుడు ఈ ముళ్ళో అసలు ఏమేం వేసానో మీకు చెప్తాను. ఫస్ట్ ఏం చేయాలంటే, Uggu అనగానే మనకి అన్ని పప్పులు వాటితో చేస్తామన్నమాట. సో వీటి కొలతలు ఎలా ఉండాలంటే, ఒక కప్పు బియ్యం తీసుకున్నాం అనుకోండి, పావు పావు కప్పుల పప్పులు వేయాలి. అంటే ఒక పావు కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు శనగపప్పు, పావు కప్పు మినపప్పు, అలాగే ఒక కప్పు బియ్యం. అంటే ఒకటికి ఇవన్నీ కలిపి ఒకటి అవుతాయి అన్నమాట. ఇవన్నీ వేసి ఇవన్నీ కడగాలి, బాగా కడిగి ఎండేసుకోవాలి. దాంతోపాటు నేను ఇంకేం వేసానంటే ఒక ఇరవై పల్లీలు. అయితే ఇప్పుడు నేను చెప్పే Uggu మా అమ్మాయికి సిక్స్త్ మంత్ నిండాక ఇంట్రడ్యూస్ చేశాము. కానీ ఇంట్రడ్యూస్ చేయగానే ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది one nut at a time, ఒకటే నట్ ఇంట్రడ్యూస్ చేయాలి. సో పల్లీలతోటి ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేసాం. సో పల్లీలు తిన్నాక దానికి ఏమీ అలర్జీస్ రాలేదు, because nut allergies ఉంటాయి బేబీస్కి. సో వాళ్ళకి అలర్జీస్ ఏమీ రావట్లేదు అంటే please it's very good to introduce nuts and other things. ఎంత ఎర్లీగా యూస్ చేస్తే అంత తక్కువగా ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళకి అంత తక్కువగా వాటి పట్ల అలర్జీ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ పల్లీలు ఇంట్రడ్యూస్ చేసాం. షీజ్ she was good, దానికి ఏమి అలర్జీ రాలేదు, అంత బాగానే ఉంది. సో నెక్స్ట్ మంత్ సెవెంత్ మంత్లో జీడిపప్పు ఇంట్రడ్యూస్ చేసామన్నమాట ఎయిత్ మంత్లో. ఇప్పుడు ఎయిత్ మంత్ నిండిపోయింది. ఎయిత్ మంత్ రన్నింగ్ మంత్లో బాదం పప్పులు ఇంట్రడ్యూస్ చేసాం. సో ఇప్పుడు ఎలా ఏం చేయాలంటే, మీరు ఒకవేళ ఇనీషియల్గా వేస్తూ ఉంటే కనుక ఓన్లీ పల్లీలు వేసి చేయండి. తర్వాత నెక్స్ట్ మంత్ ఇవి రెండు వేసుకోండి. ఇవి ఎంతెంత వేయాలి? ఇప్పుడు వన్ కప్ బియ్యం తీసుకుంటున్నారు అనుకోండి, ఒక కప్పు బియ్యం తీసుకుంటుంటే ఇంతే ఒక పది దినుసులు పల్లీలు వేయాలి. అలాగే పది జీడిపప్పు, పది బాదం పప్పులు మాత్రమే వేయాలి. అలాగే పచ్చి పసుపు కొమ్ము వేస్ట్ చేస్తోంది మా అమ్మ ఇన్ని రోజులు. పచ్చి పసుపు కొమ్ము దొరికితే సరి, దొరకకపోతే ఆము జీలకర్రతో పాటు ఈ పసుపు కూడా వేసి మిక్సీ పట్టేసుకోవడమే. అయితే ఇప్పుడు నేనేం చేశానంటే, ఇది ముందే కడిగి మీ ముందు చూపిస్తే నేను మళ్ళీ ఆరబెట్టుకోవడానికి నాకు టైం పడుతుంది. సో నేను ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్నాను చూడండి, చక్కగా ఆరిపోయినాయి. ఇప్పుడు వీటిని ఈ బౌల్లోకి తీసుకుందాము. జాగ్రత్తగా తీసుకోవాలి. బేసిక్గా మా ఇంట్లో Uggu కూడా అయిపోయింది, వాటితో లాస్ట్ Uggu, ఈ బ్యాచ్ Uggu. సో ఇవాళ నేను చేసినది మా అమ్మాయికి తినిపిచ్చి చూపిస్తాను మీకు, అంతే. అన్ని పప్పులు కలిపేశాను. ఇందులో ఏమేమి ఉన్నాయంటే శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, కందిపప్పు, జీడిపప్పు, బాదాం అండ్ పల్లీలు. ఇందాక చెప్పినవన్నీ ఉన్నాయి. ఇప్పుడు వీటిని డైరెక్ట్గా మిక్సీ పట్టుకోకూడదు. సో ఫస్ట్ ప్యాన్ ఆన్ చేసుకుని వీటిని బాగా వేయించుకోవాలి దోరగా. ఎందుకంటే వేయించుకున్నాకే దీని ఫ్లేవర్స్ బయటకు వస్తే ఇది ఫుల్ కుక్డ్ అయిపోతుంది. సో that మీరు ఆ బాక్స్ పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అండ్ ఆ తర్వాత ఎలా కుక్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు బాగా దీన్ని డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇది కొద్దిగా సన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకుందాం. ఇవి మెత్తగా రుబ్బుకోవాలి మనం. డిపెండ్స్, ఇప్పుడు మీ అమ్మాయి ఆర్ మీ అబ్బాయి, మీ పిల్ల ఉన్న ఏజ్ని బట్టి. జస్ట్ సిక్స్ మంత్సే ఉందనుకోండి, అంటే ఇప్పుడే సిక్స్ మంత్స్ నిండాయి, అప్పుడు చాలా మెత్తగా పౌడర్ చేసేసుకోండి. కొంచెం పెద్దగా సెవెంత్ మంత్లో కొంచెం రఫ్గా చేయండి, ఎయిత్ మంత్లో ఇంకా రఫ్గా చేయండి. ఇప్పుడు నేను ఎయిత్ మంత్స్ నిండాయి మా అమ్మాయికి, సో ఇప్పుడు ఎంత రఫ్గా చేస్తున్నానో చూపిస్తాను మీకు. అండ్ కుక్ చేసేటప్పుడు కూడా కొంచెం థిక్గా, మరీ ఇట్లా సూపు మాదిరిగా ఇట్లా జావలాగా కాకుండా కొంచెం తినడానికి వీలుగా ఇట్లా ఇలా గిన్నె ఇలా తీస్తే ముద్దగానే వస్తుంది, అంటే మరి ఇట్లా కారిపోతూ ఉండదు.
సో చూసారు కదా, చక్కగా అన్నీ వేగిపోయినాయి. పల్లి పొట్టు కూడా వచ్చేసింది. పొట్టుతో పాటు హ్యాపీగా మిక్సీ పట్టుకోవచ్చు, ఏమీ నష్టం లేదు. అన్నీ చక్కగా వేగాయి చూడండి. బాదం, జీడిపప్పు అన్నీ బ్యూటిఫుల్గా వేగిపోయినాయి. ఇప్పుడు నేను చివరిగా కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఈ మొత్తానికి సరిపడా కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా వాము, జీలకర్ర, ఒక వన్ స్పూన్ అది, వన్ స్పూన్ ఇది ఫర్ ఎంటైర్ థింగ్ అనమాట. వేసి ఇప్పుడు ఒక్కసారి తిప్పుకోండి. జస్ట్ ఆ సెగ తగిలితే చాలు, దీనికి కూడా సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చెప్పాను కదా, మీకు ఒకవేళ ఇంట్లో సిక్స్ మంత్స్ పైన baby కి అయితే మెత్తగా పట్టుకోండి. ఆ సెవెన్ మంత్స్కి ఒక రకం మెత్తగా, ఆ దాటాక కొంచెం బరకగా పట్టుకుంటేనే బెటర్. లేకపోతే అసలు పిల్లలకి కొంచెం బరకగా తినడమే అలవాటు అవ్వదు, ఇట్లా మెత్తగా ప్యూరీలాగా తినడమే అలవాటు అవుతుంది. అందుకని this is the best thing to do. పసుపు మీరు ముందే వేసేసారనుకోండి, అది వేగిందా లేదా అని మీకు అర్థం కాదు. అందుకని పసుపు మీరు లాస్ట్కి వేసుకుంటేనే బెటర్. కలర్ చేంజ్ బట్టే వేగాయా లేదా తెలుస్తుంది కదా మనకి. మీరు ముందే పసుపు వేసేసారనుకోండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా వేగిపోయింది అనుకుంటారు. ఎందుకంటే పిల్లలకి పెడుతున్నాం కదా, సగం ఉడికి సగం ఉడకకుండా, సగం వేగి సగం వేగకపోతే పొట్ట నొప్పి వస్తుంది. స్పెషల్లీ పప్పులు ఉన్నాయి కదా, అందుకని. సో శుభ్రంగా అన్నీ వేగినాక ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. చూడండి ఎంత బాగా అయిందో. దీన్ని ఇప్పుడు మంచి గాజు సీసాలోకి తీసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక వన్ టూ మంత్స్ వరకు ఇది స్టోర్ అయిపోతుంది. కాకపోతే నాకు ఇది వన్ మంత్ లోపల ఇది ఫినిష్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ పౌడర్ని ఏం చేయాలంటే, ఫస్ట్ నా కొలత చెప్తున్నాను. మా అమ్మాయికి టూ స్పూన్స్ ఆఫ్ uggu సరిపోతుంది, అంటే uggu పౌడర్ టూ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. సో నా కొలత ఏంటంటే ఒక గ్లాసుడు నీళ్లు తీసుకొని ఇక్కడ వరకు ఒక last three fourth of water వేసేస్తాను స్టవ్ మీద. నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఇలా వన్ ఫోర్త్ ఆఫ్ వాటర్ ఉంచుతాను అనమాట. ఇన్ని నీళ్లు. ఈ వన్ ఫోర్త్ ఆఫ్ వాటర్లో two spoons of uggu powder వేస్తాను చూడండి. వన్ వేసి దీన్ని కలుపుతా.
Because డైరెక్ట్గా వేస్తే ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు ఇలా వేసి దీన్ని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం మరుగుతూ ఉంటే అది వేస్తాం. అయితే ఇప్పుడు నేను చిక్కికి అంటే మా చిన్నదాని కోసం చేసే ఉగ్గుని ఇలా ఒక సక్షన్ బౌల్ తీసుకున్నామన్నమాట. దాంట్లో ఈ పక్కకు ఒక హోల్ వస్తుంది, దాంట్లో కొంచెం నీళ్లు పోసేస్తాను, సో that Uggu చల్లారుతుంది. ఇదంతా ఎందుకంటే మా అమ్మాయికి ఒక స్పూన్ పెట్టాక గ్యాప్ ఇవ్వద్దు అనమాట. నెక్స్ట్ స్పూను ఆ పై స్పూను టకటక పెట్టేస్తూనే ఉండాలి. అందుకని గ్యాప్ ఉండకుండా ఉండడం కోసం కింద నీళ్లు పోస్తాను, చల్ల నీళ్ళు. అలాగే పైన Uggu వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ ఆన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ ఆన్ చేసి అది చల్లగా అయ్యాక మొదలు పెడతాను, ఎందుకంటే గ్యాప్ ఇవ్వకూడదు అనమాట దానికి. ఇప్పుడు ఇలా మరుగుతున్న నీళ్ళల్లో స్టవ్ తగ్గించి ఈ Uggu కలిపిన నీళ్ళని వేసేయాలి. ఇట్లా Uggu కలిపిన నీళ్ళు మొత్తం వేసి మెల్లిగా దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అయితే వన్ ఇయర్ వరకు నో సాల్ట్ నో షుగర్, ఈ రూల్ మన అందరికీ తెలిసిందే కదా. ఇది నేను పెట్టిన రూలో మా ఇంట్లోనే పెట్టిన రూలో కాదండి, ఇది W H O World Health Organization పెట్టిన రూల్. ఏంటి అంటే పిల్లలకి అంటే one year no salt no sugar. దానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉందండి. సైంటిఫిక్ రీజన్ కదా, అదే మెడికల్ రీజన్. ఏంటంటే పాపం పిల్లలకి బాడీ ఫామ్ అయిన తర్వాత, బాడీ బొజ్జలో ఉన్నప్పుడు ఫామ్ అయింది కొంత ఫామ్ అవుతుంది, బయటకు వచ్చాక కూడా ఫామ్ అయ్యేది ఉంటుంది, లైక్ కిడ్నీస్ అనమాట. అవి వన్ ఇయర్ వచ్చే వరకు ఫుల్లీ ఫార్మ్డ్ అవ్వవు. కాబట్టి మీరు సాల్ట్ షుగరు పెట్టేస్తే అంత సోడియంని డైజెస్ట్ చేసుకునే శక్తి కిడ్నీస్కి ఉండవు, పిల్లల కిడ్నీస్కి. సో అది చాలా లోడ్ పడిపోతుంది పిల్లలకి కిడ్నీస్ మీద. అందుకని no salt no sugar one year వరకు. అండ్ ఎలాగైనా సాల్ట్ షుగర్ మనకే మంచిది కాదు, అంత చిన్న పిల్లలకి పెట్టడం ఏమైనా అవసరమా చెప్పండి? జన్మంతా తినేదే ఉప్పు, జన్మంతా తినేదే పంచదార, మనం వద్దన్నా తింటారు, అవునా? అలాంటప్పుడు చిన్నప్పటి నుంచే ఎందుకు డెవలప్ చేయాలి? మా అబ్బాయి అస్సలు తినడు, కొంచెం కూడా ఉప్పేస్తే కానీ తినడు అంటే మీరే ఆ ప్యాలెట్ డెవలప్ డెవలప్ చేస్తున్నారనమాట. అసలు మనకి మనం ఏదైనా ఒక తినని రుచి ఉందనుకోండి, అది మనకి తినాలని ఎప్పటికీ అనిపించదు కదా. అలాగే పిల్లలకు కూడా ఉప్పు అని వాళ్ళకి తెలియనే తెలీదు. మనం ఏం ప్యాలెట్ క్రియే క్రియేట్ చేస్తే వాళ్ళకి ఆ ప్యాలెటే అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఉప్పు పెట్టి చేయడం అలవాటు చేశారనుకోండి, ఉప్పు పెట్టే అలవాటు అవుతుంది. సో మీరు ప్యాలెట్ క్రియేట్ చేసేటప్పుడు ఆర్ అలవాటు చేసేటప్పుడే జాగ్రత్తగా వాళ్ళకి ఏది ఇంపార్టెంటో, ఇప్పుడున్న రోగాలకి అసలు మనమే సగం తినాలి సగం తినకూడదు, ఏం తినాలి, వచ్చే వాటిలలో ఎన్ని తలకాయ నొప్పులు ఉన్నాయి కదా. మరి పిల్లల కోసం ఒక్క నిమిషం ఆలోచించాలా వద్దా?
ఆల్రెడీ ఎన్వైర్న్మెంట్ అంతా పాడైపోయింది, కనీసం పొట్ట లోపలికి వెళ్ళేదన్నా కొంచెం మంచిది పెడితే బెటర్ అని నా ఫీలింగ్. ఏమంటారు? మీ థాట్స్ పెట్టండి, నాకు కూడా మీకు ఏమనిపిస్తుందో కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. సో ఇప్పుడు ఈ Uggu బాగా కుక్ అవ్వాలి. అబౌట్ టు కుక్, ఇంకా అయిపోయింది అనగా ఒక స్పూన్ ఇంట్లో కాచిన నెయ్యి. ఇంక ఇది రెడీగా కింద అడగంటడానికి రెడీ అవుతూ ఉంటుంది, అంటే దాంట్లో ఇంకా తేమంతా వెళ్ళిపోయి అలాంటి టైంలో తీసేసేయండి. మీరు బాగా చిన్న పిల్లలకి పెడుతుంటే కనుక ఇంకొంచెం ఇంకొంచెం స్లరీగా పెట్టచ్చు. బట్ మా డాక్టర్ ఏం సజెస్ట్ చేశారంటే మరీ మెత్తగా పెట్టకండి, పిల్లలు హ్యాపీగా తింటారు, వాళ్ళకు కూడా వాళ్ళ పళ్ళకి వాళ్ళ ఇగుళ్ళకి దురద ఉంటుంది, వాళ్ళ ఇగుళ్ళకు కూడా పని కావాలి కాబట్టి వాళ్ళకి కొంచెం ఒక పిసరు థిక్ కన్సిస్టెన్సీ, ఇంత థిక్ కన్సిస్టెన్సీ పెట్టచ్చు అని చెప్పారు. సో నేను ఆవిడేం చెప్పారు అది ఫాలో అవుతున్నాను అనమాట. అయిపోయింది. సో ఈ ఉగ్గుని ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉగ్గంతా ఇలా గిన్నెలోకి తీసేసుకొని కొద్దిగా చల్లారాక దానికి పెడతానన్నమాట. సో ఇది నా Uggu స్టోరీ. బేసిక్గా Uggu చేయడం అన్నది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే. ఒకసారికి ఒకసారి చేసి పెట్టేసుకుంటే every day hardly five minutes పడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా దీన్ని క్యారీ చేసుకోవచ్చు. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. సో చూసారు కదా, ఇది ఇవాల్టి బ్యూటిఫుల్ baby food. మీ పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సెరిలాక్లు ఫారెక్స్లు బయట కొన్నవి పెట్టకండి, ఇంట్లో చక్కగా Uggu తయారు చేసి ఇంట్లో తయారు చేసిన నెయ్యితో పాటు పెట్టండి. ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో తెలియకపోతే నేను నెయ్యి ఎలా తయారు చేయాలో కూడా చూపించాను. ఆ ఎపిసోడ్లో కూడా నెయ్యి ఎలా తయారు చేయాలో చూసి ఇంట్లో తయారు చేసుకున్న ఉగ్గుతో పిల్లల్ని చక్కగా పెంచండి. ఏమంటారు? మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. అంటే then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Till next time, bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.